Hi hello welcome to my channel. ఈరోజు మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. అదేనండి పాలతో మా munakkada masala curry. ఏంటి పాలతోనా అని అనుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది పాతకాలపు నాటి వంటకం అన్నమాట. ఇది మా అమ్మమ్మ వాళ్ళు చేస్తుండేవాళ్ళు, అట్లా మా అమ్మ చేస్తుండేది. వాళ్ళ దగ్గర నుంచి నేను కూడా నేర్చుకున్నాను. సో ఆలస్యం చేయకుండా ఎలా చేసేయాలో ఈ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందు ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి 4 to 5 tablespoons oil అయితే తీసుకున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి చిటపట అన్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఆనియన్స్ ముందు నేను ఒక 2-3 ఆనియన్స్ అయితే కట్ చేశాను, మీడియం సైజువి. ఇవైతే వేగాలి, మూత పెట్టేసి వేపుకోవాలన్నమాట. ఒక 2-3 మినిట్స్ తర్వాత చూసారు కదా, కొంచెం అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలండి, మీరు సైజు మీకు ఎంత కావాలో అంత కట్ చేసుకోండి. అవి వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం పచ్చివాసన పోవాలి ములక్కాడ నుంచి అనమాట. అందుకనే ముందే అలా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. చూసారు కదా, కొంచెం బాగా కలుపుకొని దీనికి కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే కొంచెం ఉప్పు పసుపు వేస్తే ఏంటంటే ఆ ముక్కలకి కూడా ఉప్పు పడుతుందని నేను కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఆ సాల్ట్ కూడా వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు చూద్దాం మగ్గాయో లేదో. చూసారు కదా, ఆయిల్ అంతా ఎలా పైకి తేలుతూ ఉందో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఒక స్పూన్ అయితే వేసేసుకొని ఇప్పుడు కొంచెం బాగా కలుపుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు కొంచెం వేపుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి కొంచెం మగ్గనిచ్చేసాను. చూసారా, అదంతా ఫ్రై అయిపోయింది కాబట్టి మనకు ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు ఒకటి కొంచెం మీడియం సైజ్ టమోటా అయితే వేస్తున్నాను. ఇవి వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగు అంటుకుంటూ ఉంది. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు చూసారా మగ్గనిస్తే టమాటాలు కూడా త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం కూడా వేసేసుకుందాం. 2 స్పూన్లు అయితే సరిపోతుంది మాకు. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొంచెం బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు, అంటే కారం కూడా ముక్కలకి పట్టాలి కాబట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం మూత పెట్టేసి. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ పోసి కొంచెం ఉడకనివ్వాలన్నమాట. వాటర్లో మునక్కాయలు కూడా కొంచెం ఉడుకుతాయి.
చూసారా, ఇలా కొంచెం బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ ఉంచితే బాగా ఉడుకుతుంది. చూసారు కదా, నీళ్ళన్నీ దగ్గర పడిపోయాయి, నీళ్ళంతా అయిపోయినాయి. ఇప్పుడు మనం కాచి చల్లార్చుకున్న పాలు అన్నమాట ఇవి. ఆ పాలని ఇందులో మీకు ఎన్ని కావాలో మీ కర్రీకి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. నేనైతే ఒక ముక్కాలు గ్లాస్ అయితే వేస్తున్నాను అన్నమాట. ఈ పాలు వేసిన తర్వాత కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది. మీరు ఇప్పుడే టేస్ట్ చేసి చూసుకోండి. కొంచెం ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఇప్పుడే చూసి వేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టేసి ఒక్క 2-3 మినిట్స్ ఉంచితే సరిపోతుంది, కర్రీ రెడీ అయిపోతుంది. మీకు చూడ్డానికి పాలు వేసినట్టు అనిపించకపోవచ్చు, పాలు వేసాం కాబట్టి మనకు ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కర్రీ చూడ్డానికి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోతుంది, త్వరగా అయిపోతుంది కూడా. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, హెల్త్కి కూడా చాలా మంచిది పాలతో కర్రీ అన్నప్పుడు. మనమేం ఎక్కువ స్పైసెస్ కూడా ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మన పాతకాలం నాటి కర్రీనే కావాలంటే మీ అమ్మమ్మ వాళ్ళని, మీ నాయనమ్మ వాళ్ళని అడగండి, చెప్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం, చాలా రోజుల తర్వాత చేసుకున్నాను, అందుకే మీకు చూపించాలి ఈ వీడియో అనేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా నలుగురికి షేర్ అవుతుంది. అలానే మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అలానే వీలైతే ప్లీజ్ అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి వంటలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe my channel.